కేంద్ర బడ్జెట్తో కొన్ని రకాల వస్తువుల ధరలు పెరగనున్నాయి, మరికొన్ని వస్తువుల ధరలు తగ్గనున్నాయి. బంగారం, వెండి కస్టమ్స్ సుంకాన్ని ఆరు శాతానికి కుదించింది. క్యాన్సర్ పేషెంట్స్కు కేంద్రం మూడు రకాల మెడిసిన్స్ ధరలకు రిలీఫ్ ఇచ్చింది. మొబైల్ ఫోన్ల రేట్లు తగ్గనున్నాయి. ఆర్టిఫిషియల్ ఆర్నమెంట్, సిగరెట్, కిచెన్ చిహ్నాల రేట్లు పెరగనున్నాయి. ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డులు, ఛార్జర్లపై కస్టమ్స్ సుంకాన్ని తగ్గింపు. రొయ్యలు, చేపల మేతపై బేసిక్ కస్టమ్ సుంకం ఐదు శాతానికి తగ్గింపు. సౌర విద్యుత్ విడిభాగాలపై సుంకం యథాతథంగా కొనసాగింపు. లెదర్ ఫుట్వేర్పై కస్టమ్ సుంకం తగ్గింపు. ఫెరోనికల్, బ్లిస్టర్ కాపర్ మినరల్స్పై బేసిక్ కస్టమ్ సుంకం తగ్గింపు. మెడికల్ ఎక్స్రే ధరలు తగ్గుతాయి. బట్టలు, బంగారం, వెండి, ప్లాటినం మేకింగ్ ఛార్జీలు తగ్గుముఖం. టెలికాం పరికరాల ధరలు పెరగనున్నాయి. మదర్ బోర్డులపై ఐదు శాతం దిగుమతి సుంకం పెంపు. ఇలా కేంద్ర బడ్జెట్తో కొన్ని రకాల వస్తువుల ధరలు పెరిగాయి, మరికొన్ని వస్తువుల ధరలు తగ్గనున్నాయి.